2026లో పరిపూర్ణత అనుభవించుటకు సిద్ధపరచండి, బలపరచండి. ప్రతి ఆరాధనలో పాల్గొని, ప్రతి సంఘ కార్యక్రమాల్లో ఉంటూ, ప్రతి నెల తప్పక దశమ భాగం ఇస్తూ, ప్రతి నెల సాక్షిగా ఉంటూ, సంఘానికి ఒక దీవెనగాను, కుటుంబంలో మంచి భర్తగా, మంచి భార్యగా, మంచి అమ్మా నాన్నగా, మంచి బిడ్డలుగా, ఈ సమాజంలో మంచి పౌరునిగా, నలుగురికి మంచి సాక్షిగా, దేవునికి తగిన బిడ్డగా, లోబడిన వాడుగా, నమ్మకమైన స్త్రీగా, ఎటువంటి స్థితిలోనూ దారి తప్పకుండా, దేవుణ్ణి దూషించకుండా, అపవాదికి చోటు ఇవ్వకుండా పరిపూర్ణమైన కృప నీకు కలుగునుగాక. యేసు నామములో దీవించి ఆశీర్వదిస్తున్నాం తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. లైవ్లో చూస్తున్న బిడ్డలారా, మీకు కూడా హ్యాపీ న్యూ ఇయర్. ఇక్కడ ఉన్న అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. హల్లెలూయా. ఒకసారి నా తండ్రి నీ ఒడిలోనే. ఈరోజు మీరు ఇచ్చిన ఈ 2026 సంవత్సరపు వాగ్దానం మా మీదను, మా సంఘం మీదను, ఈ సంఘమును ప్రేమించి మాతో ఐక్యపడుతున్న ప్రతి ఒక్కరి మీదను, ఈ సంవత్సరంలో మీరు ఇవ్వబోతున్న విస్తారమైన ప్రజలకును ఇది ఈ వాగ్దానం. దీంట్లో మీరు ఏ సారాంశంతో, ఏ తలంపుతో ఇచ్చున్నారో అవన్నీ పరిపూర్ణంగా నెరవేరునుగాక. ఒకే వాగ్దానం, శ్రేష్టమైన వాగ్దానం.